ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ అయితే చూపించానండి. చాలామంది రిక్వెస్ట్ చేశారు స్టిచ్చింగ్ కూడా చూపించండి నాకు. కానీ చూడండి పఫ్ అనేది ఎలా వచ్చింది చూసారు, ఎంత బాగా వచ్చిందో. లైట్గా పెట్టాను, ఫ్రంట్ పార్ట్లో ఎక్కడ ముడతలు రావు, అంతా పర్ఫెక్ట్గా ఉంటుంది. సో కస్టమర్ కూడా సాటిస్ఫై అయ్యారండి. ఇప్పుడైతే మనం ఎలా స్టిచ్ చేయాలి ఏంటనేది నేను మెయిన్ మెయిన్ టాపిక్ మీద వీడియో పోస్ట్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి మనకి ఇలాగా ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ కూడా రెండు కూడా మన దగ్గర ఉన్నాయి కాబట్టి తిప్పేసుకుంటే సరిపోతుంది. కింద మనకి బార్డర్ వచ్చింది కదా, తిప్పేసుకుంటే సరిపోతుంది. మీరు ఏం చేయాలంటే ఈ మార్కింగ్ ఉన్నాయి కదా, ఫ్రంట్ పార్ట్లో మనకి ఎక్కడైతే లోతు వస్తుందని చెప్పేసి కటింగ్లో మార్కింగ్ వేసుకుంటాం కదా, ఆ మార్కింగ్ని ఉల్టా పెట్టేసుకుని కుట్టుకున్నారనుకోండి, తిప్పిన తర్వాత సీదా అవుతుంది. చూడండి మనకి ఒరిజినల్ క్లాత్ అనేది సీదా ఉండాలి. దీనిపైన ఈ క్లాత్ పెట్టేసుకోవాలి, ఉల్టా క్లాత్ అని పెట్టేసుకుని పైనుంచి స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేయాలి. ఇలాగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. పాదం ఇంచు డిఫరెన్స్ ఉంటే సరిపోతుంది, అంతకంటే మించి ఎక్కువ అవసరం లేదు. ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వచ్చిన తర్వాత మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని మొత్తం కూడా నీట్గా టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా టాప్ స్టిచ్ వేసేసుకుని మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా మొత్తం క్లోజ్ చేసుకుని ఇలా నీట్గా స్టిచ్ వేసుకోవాలి. చూసారు ఎంత బాగా వచ్చిందో. తర్వాత లైనింగ్ మొత్తం కూడా జాయిన్ చేసేద్దాం. అవసరమైతే సైడ్కి క్లాతులు జాయిన్ చేయొచ్చు, మనకి చంక దగ్గర ఏమైనా తక్కువ వస్తే. సో ఫైనల్గా ఇలాగ నీట్గా సర్దుకుంటూ ఎక్కడ కూడా ముడతలు రాకుండా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. ఇక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఈ సైడ్ కూడా చిన్న టక్, ఇక్కడ కూడా చిన్న టక్. ఇప్పుడు మనం 3 చోట్ల టక్ ఇచ్చాం కదా, అక్కడ నుంచి మనం ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళాలి. చిన్న చిన్నగా రావాలండి, పెద్ద పెద్ద పెట్టకండి. మనకి పిన్ను ఎంత ఉంటుందో అంత మాట. మనకి ఏదైనా ఒక పిన్ను తీసుకొని ఇలా చిన్న చిన్నగా పెట్టుకుంటూ వెళ్ళాలి. మిడిల్ టక్ వచ్చే వరకు మన వైపుకు పెట్టాలండి. ఇలాగా చూడండి, ఇలా మిడిల్ టక్ వచ్చే వరకు మన వైపుకి, సూదిని కిందకి దింపి పాదాన్ని లేపి పాదం వైపుకి మిగతాది సగం అలా పెట్టుకుంటాం వల్ల ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇది జస్ట్ నేను 2 ఇంచెస్ హైట్ మాత్రం ఇచ్చాను ఫ్రిల్ కోసం. మీరు ఒక 5 ఇంచెస్ ఇచ్చి చూడండి, భలే ఉంటుంది లుక్ అనేది. కానీ అందరూ ఇష్టపడరు కదా, లైట్గా ఇమ్మన్నారు కాబట్టి పఫ్ అనేది లైట్గానే ఇచ్చాను. చూడండి, చూసారు ఎంత చక్కగా వచ్చిందో. సైడ్కి నాకు జాయింట్లు పడతాయి, నేనైతే జాయింట్లు వేసేస్తాను. మెయిన్ మెయిన్ టాపిక్ మీద వీడియో పోస్ట్ చేశానండి. సైడ్ జాయింట్లు, హ్యాండ్ జాయింట్ అవన్నీ కూడా నేను తెలిసింది కదా, ప్రతిసారి పోస్ట్ చేస్తూనే ఉంటాను. కాబట్టి నేను మెయిన్ మెయిన్ ఎక్కడైతే ఇంపార్టెంటో అక్కడ మాత్రమే నేను వీడియో అనేది తీశాను. కాబట్టి మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ప్రతిదీ కూడా ఇంపార్టెంట్ అనమాట. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకోండి. ఈ సైడ్కి మనకి గ్రీన్ కలర్ క్లాత్ కూడా పడుతుంది, సో దాన్ని కూడా జాయిన్ చేద్దాం తర్వాత అవసరం అయితే. ఇప్పుడు ఉల్టా సీదా చెక్ చేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇప్పుడు ఇలా ఓపెన్ చేసేసుకుని మళ్ళీ టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇక్కడ కూడా కొద్దిగా ఎగస్ట్రా పెట్టుకుని కట్ చేసుకున్నాను అనమాట, మళ్ళీ ఏమైనా తక్కువ వస్తుందని చెప్పేసి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టుకోండి, ఆర్మ్ లూజ్ దగ్గర ఈక్వల్ చేసేసుకోండి. అలా చేసుకుంటాం వల్ల మనకి ప్లస్ గుర్తు అనేది బాగా వస్తుంది. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. సో రెండో హ్యాండ్ కూడా ఇదే విధంగా మనం రెడీ చేసి పెట్టుకోవాలి. చూడండి రెండో హ్యాండ్ కూడా ఇలాగే రెడీ చేసి పెట్టుకున్నాను. ఓకేనా, రెండు హ్యాండ్స్ అయిపోయినాయి. మీకు కావాలనుకుంటే హ్యాండ్ కూడా piping వేసుకోవచ్చు, కానీ నేను వేయట్లేదు, వాళ్ళు అంత ఇవ్వలేదు అన్నమాట మనీ. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసిన తర్వాత నేను ఒరిజినల్ క్లాత్ని గమ్ముతో జాయిన్ చేసేసుకున్నాను. దీన్ని piping వేస్తాను. లైట్గా షేప్ ఇచ్చానండి, వెనకాల డ్రాప్ కాకుండా మరీ పాట్ కాకుండా పిరమిడ్ షేప్ టైప్ అనమాట. ఫస్ట్ అయితే డాట్స్ వేసేసుకుంటున్నాను. చూడండి ఇలాగా సైడ్ కూడా నాకు కొంచెం అతుకులు పడ్డాయి, అతుకులు కూడా వేసేసుకున్నాను. ఇలా నీట్గా క్రాస్గా స్టిచ్ వేసేసుకోండి. ఇప్పుడు మనం piping అనేది నార్మల్గానే వేస్తున్నాము, ఇన్విజిబుల్ వేయట్లేదు. మీరు కావాలనుకుంటే ఇన్విజిబుల్ మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. క్రాస్కున్న క్లాత్ని 1.5 ఇంచుతో తీసేసుకుని వన్ సైడ్ ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ వచ్చేస్తున్నాను. ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ వన్ సైడ్ వచ్చేస్తున్నాను. ఇలా మొత్తం కూడా ఇలా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుంటూ వస్తున్నాను. ఇలా వన్ సైడ్ మొత్తం. తర్వాత ఒక 1 ఇంచ్ ఉంచుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ 1 ఇంచ్ ఉంచేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుంటే మనకి నీట్గా వచ్చేస్తుంది. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు piping అనేది వేసేసుకోవాలి. పైనుంచి ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగ ఎక్కడ సాగదీయకండి. ఇక్కడ ఉక్సుపట్టి కాజాపట్టి దగ్గర మాత్రం కరెక్ట్గా కార్నర్కి వచ్చేసరికి సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి ఇలాగ అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలన్నమాట. ఇక్కడ కూడా అంతే, ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకుంటే వల్ల మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది అనమాట. ఇలా షేప్ ఇచ్చేసుకుని ఇక్కడ కూడా కార్నర్కి వచ్చేసరికి కూడా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి ఎత్తి ఇక్కడ ఒక పిన్ని సహాయంతో ఇలా నీట్గా సదిరేసుకోండి. లేకపోతే అక్కడ ముడతల కింద వస్తుంది అనమాట. లేకపోతే చిన్న టక్ అని ఇవ్వండి, మీకు అంతగా ఇబ్బంది అయితే చిన్న టక్ అనేది ఇవ్వాలి. ఇలాగా ఇలా కుట్టుకుంటూ వచ్చేయాలి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, కార్నర్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇస్తే షేప్ అనేది బాగా వస్తుంది అనమాట. ఐరన్ చేసుకోవాలండి, నేను ఐరన్ చేయలేదు, మీరు చేసుకోండి, ఫినిషింగ్ అనేది నీట్గా కనిపిస్తుంది. ఇక్కడ 12వ నెంబర్ థ్రెడ్ పెట్టేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకుని కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలా మొత్తం కూడా ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా అంతేనండి. ఇక్కడ ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలా మాట. ఇక్కడ కూడా అంతే, ఇలాగ నీట్గా కిందకి దింపి సూదిని పైకి లేపి చూడండి, పైకి ఇలా లేపి నీట్గా ఐరన్ చేయాలి. ఐరన్ చేస్తే బాగా వస్తుంది అనమాట. లేకపోతే మనకి అలాగా కుచ్చుల కింద కనిపిస్తుంది. ఎందుకంటే మనకి తీసుకున్న క్లాత్ని బట్టి కూడా మనకి అలా జరుగుతూ ఉంటాయి. ఇక్కడ కూడా అంతేనండి. ఇప్పుడు తిప్పేసుకుని ఇంకా నేను హెమ్మింగ్ చేయించను. హెమ్మింగ్ చేయించినా బాగానే ఉంటుంది, కానీ హెమ్మింగ్ చేయించకుండా డైరెక్ట్గా వేసేస్తున్నాను. చెప్తారనమాట మాకు హెమ్మింగ్ వద్దు అని. సో అలాంటి వాళ్ళకి ఇలా స్టిచ్ వేసేసుకోవాలి. లేదు మాకు హెమ్మింగ్ కావాలనుకుంటే హెమ్మింగ్ చేయించుకోవచ్చు. చూడండి, ఐరన్ చేసుకుంటే ఇంకా నీట్గా ఉంటుంది. సో ఇంకొకటి కూడా సేమ్ అదే విధంగా స్టిచ్ వేసేసుకోవాలి. కార్నర్స్ దగ్గర కొంచెం జాగ్రత్తగా ఉన్నామంటే ఫినిషింగ్ అనేది ఆటోమేటిక్గా నీట్గా వస్తుంది. ఫినిషింగ్ నీట్గా రావాలన్నమాట. ఇప్పుడు నేను ఉక్సు పట్టి కాజా పట్టి అయితే స్టిచ్ వేస్తున్నాను. ఇలా మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ అన్నీ చూపిస్తాను మీకు, అప్పుడు మీకు బాగా అర్థమవుతుంది. చూడండి, ఇది వచ్చేసి నాకు కాజా పట్టి అండి. కాజా పట్టి కోసం అడుగు భాగంలో 3 ఇంచుల క్లాత్ విడతతోటి పెట్టేశాను. పొడుగు వచ్చేసి కొంచెం ఎక్కువే తీసుకోవాలి, ఎందుకంటే మనకి కింద పైన మనకి ఖర్చులకి నీట్గా రావడానికి కట్ చేయడానికి మనకి క్లాత్ కావాలి కదా, అందుకుని. తర్వాత మళ్ళీ ఇలా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇక్కడ ఎగసున్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. సో అయిపోయింది. తర్వాత వచ్చేసి దీన్ని కూడా ఇలాగా piping వేసేసుకుందాము. రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని ఈ కార్నర్ దగ్గర సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి లైట్గా చిన్నగా చిన్నగా ఇలాగా మనం అడ్జస్ట్మెంట్ అనేది చేయాలన్నమాట. ఇలాగ అడ్జస్ట్మెంట్ చేస్తే మనకి ఫ్రిల్ అనేది కొంచెం నీట్గా, అంటే మనకి అక్కడ కార్నర్ దగ్గర నీట్గా వస్తుందన్నమాట. ఇలాగా చూసారు కదా ఎలా వచ్చిందో, అలా వస్తుంది. ఇలా నీట్గా తిప్పేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.
సో ఇప్పుడు థ్రెడ్ పెట్టేసుకుందాము. థ్రెడ్ పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఇక్కడ పెట్టేసేయండి. ఇక్కడ పెట్టేసుకుని ఇలా క్లోజ్ చేసేసుకుని ఇలా నీట్గా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ ఇలా మొత్తం కూడా రఫ్ చేసేసేయండి. రఫ్ చేయాలి స్టార్టింగ్లో, రఫ్ చేయకపోతే మాత్రం కరెక్ట్గా రాదు. ఇలా రఫ్ చేసుకుని ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడికి వచ్చేసరికి మన వైపు తిప్పుకోవాలన్నమాట. ఇలా మన వైపు తిప్పుకుంటే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ఇక్కడ కూడా అంతే, ఇలాగా కార్నర్స్ దగ్గర ఐరన్ చేసుకోవాలి, బాగా స్టిఫ్గా నిలబడి ఉంటుంది. ఇక్కడ ఇంత మొత్తం కూడా నీట్గా ఫోల్డింగ్ చేసేయాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని ఇలా వచ్చి సూదిని కింద దింపి పాదాన్ని పైకి లేపి మళ్ళీ ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని మళ్ళీ ఇటు తిప్పుకోవాలి. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఏమైనా ఎక్స్ట్రా క్లాత్లు ఏమైనా ఉంటే కట్ చేసుకోవాలండి. చూడండి ఇలాగా ఇలా నీట్గా చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఐరన్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది మీకు నీట్గా కనిపిస్తుంది. ఇక్కడ ఇలాగా పాదం నుంచి డిఫరెన్స్ ఒకటి కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇప్పుడు మనం మొత్తం కూడా బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది. చూడండి ఇలా వస్తుంది. ఐరన్ చేసుకున్నాం అనుకుంటే ఇలాగా పైకి ఎత్తినట్టు రాదనమాట. కరెక్ట్గా మనకి బాడీ మీదకి వెళ్ళిన తర్వాత కరెక్ట్గా వస్తుందండి. బాడీ మీదకి వెళ్ళినంతసేపు మనకి ఏం అంత కనిపించదు. చూడండి ఇలాగా, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ కోసం చూద్దాం. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. వీడియో స్కిప్ చేయకుండా చూస్తేనే మనకి కరెక్ట్గా వస్తుంది. ఇది వచ్చేసి మనకి ప్రిన్సెస్ కట్టు. నేను ఏం చేస్తానంటే ఎలాగైతే మార్కింగ్ వేసానో ఫస్ట్ దానిపైన కుట్టుకుంటూ వెళ్ళిపోతాను. ఇలా మొత్తం కూడా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోతే మనం కట్ చేసేయచ్చు. కట్ చేసి మళ్ళీ జాయిన్ చేయొచ్చు అనమాట. ఇలా తర్వాత వచ్చేసి కట్ చేసేయండి. ఇప్పుడు మనం మళ్ళీ స్పెషల్గా ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని జాయిన్ చేయాల్సిన అవసరం ఉండదు. మనం ఆల్రెడీ ఇక్కడ జాయిన్ చేసిన తర్వాతే కదా, మనం కుట్టి వేసిన తర్వాతే కదా మనం కట్ చేసాం. అందుకని ఇప్పుడు ఇలా కుట్టేసుకుంటే సరిపోతుంది. పాదం నుంచి డిఫరెన్స్ ఇక్కడ కుచ్చులు రాకుండా చూసుకోండి. ఇక్కడ వచ్చేసి మనకి సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపుతూ మనం నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. సాగదీయకూడదు. సాగదీయకుండానే నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే.
ఇలాగా మళ్ళీ ఇంకో స్టిచ్ వేస్తాను, ఫ్రంట్ పార్ట్ కదా అందుకుని. అయిపోయిందండి. చూడండి షేప్ అనేది ఎంత బాగా వస్తుందో. ఇలా గోరుతో గీక్కోవాలి లైట్గా. చూడండి షేప్ ఎంత బాగా వచ్చింది చూసారా, అలా వస్తుంది అన్నమాట. ఐరన్ చేయాలండి. సో రెండోది కూడా సేమ్ అంతే, రెండోది కూడా ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోతాను ఇలా నీట్గా. ఇప్పుడు క్లాత్ని కట్ చేసుకోవాలి. క్లాత్ని కట్ చేసుకుని మళ్ళీ జాయిన్ చేసేసుకోవాలి. ఇలా జాయిన్ చేసుకుని మీకు దగ్గర ఓవర్లాక్ ఉంటే ఓవర్లాక్ చేసేసుకోవచ్చు. ఇదిగోండి ఖచ్చితంగా పాదం ఇంచు ఉండాలండి, అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. అయిపోయిందండి. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. ఇదండి మెయిన్ వచ్చేసి. తర్వాత జాయిన్ చేసేసుకుని నెక్ కూడా piping వేసుకున్నామంటే మనకి పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. చూడండి ఫైనల్ లుక్ అనేది ఇలా ఉంటుందన్నమాట. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.